Audio Jungle.
Alluri జిల్లా పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాంగి శ్రీనుబాబు అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమావేశంలో మాజీ జిల్లా అధ్యక్షులు వంతల సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అనగా బుధవారం పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండల కేంద్రానికి మాజీ కేంద్ర మంత్రి వర్యులు కిల్లి కృపారాణి మరియు సుంకరి పద్మశ్రీ మరియు పోచారెడ్డి రాకేష్ రెడ్డి, ఒరిస్సా మాజీ మంత్రివర్యులు జైరామ్ పాంగి మరియు ముఖ్య నాయకులు విచ్చేయుచున్నారు. కావున కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తరలిరావాలని కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు వంతల సుబ్బారావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జీకే వీధి మండల అధ్యక్షులు కిలో చిరంజీవి, మర్రి గురుమూర్తి, వంతల సత్యనారాయణ, పాంగి రామకృష్ణ, మొట్టడం బాలరాజు, గమ్మెల బుజ్జన్న మొదలగు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వంతల సుబ్బారావు. నేను కాంగ్రెస్ పార్టీ మాజీ డీసీసీ అధ్యక్షులు, పాడేరు నియోజకవర్గం. నేను మొన్న రెండు వేల ఇరవై నాలుగులో నాకు టికెట్ రాకపోవడం వల్ల నేను ఇండిపెండెంట్గా మరొక పోటీ చేయడం జరిగింది. నా పేరును ప్రకటించి మరి వేరే అతనికి మరి టికెట్ ఇవ్వడం వల్ల నేను పోటీ చేయవలసి వచ్చింది. దాన్ని మరి ఉద్దేశించే మొన్న నాకు ఇరవై ఒకటో తారీఖు మరి ఇరవై తారీఖున ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఢిల్లీ వెళ్తే మరి ఢిల్లీ పెద్దల్ని మరి కలిసి నాకు జరిగినటువంటి మరి విషయాలన్నీ కూడా మరి ఢిల్లీ పెద్దలకు తెలియజేశాను. తెలియజేసిన తర్వాత మరి వాళ్ళు కూడా మరి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో బాగా పనిచేసే వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల మరి ఇది కరెక్ట్ కాదేమో అనేసి మరి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అనంతరం నాకు కూడా పార్టీలో బాగా పనిచేయాలి, రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాలనేసి మాకు నాకు తెలియజేయడం జరిగింది వాళ్ళ పెద్దలు. దాన్ని ఉద్దేశించే మొన్న నాకు మళ్ళీ వెంటనే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సభ్యులు రేపు ఇరవై తారీఖున రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగాను మరి మాజీ కేంద్ర మంత్రి వర్యులు కిల్లి కృపారాణి గారు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సభ్యులు కూడా రేపు ఇరవై తారీఖున మరి ఇక్కడ రాబోతున్నారు. ఇక్కడ ఆయనతో పాటు మరి పద్మశ్రీ మేడం గారు, రాకేష్ రెడ్డి గారు, అలాగే ఒరిస్సా నుండి జయరామ పాంగి కూడా మరి వస్తున్నారు. అందుకను రేపు కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి పాడేరు నియోజకవర్గంలో రేపు కాంగ్రెస్ పార్టీ నుండి పెద్ద మీటింగ్ పెట్టాలన్న దాని మీదే వాళ్ళు కూడా ఇక్కడ వస్తున్నారు. అందుకు ఖచ్చితంగా మేమందరిని మరి కార్యకర్తలను అంది తెలియజేయడం జరిగింది. తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మంచిగా జరగాలన్న ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం వరకు ఈరోజు మరి ఈ స్వాతంత్రము దినోత్సవ సందర్భంగా మీకు అందరినీ మరి తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని కూడా మీరందరి వరకు మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాను. అందుకు నాకున్నటువంటి కార్యకర్తలు మరి మాకున్నటువంటి మరి నాయకులందరూ కూడా కలిసికట్టుగా పని చేయ చేయాలనేసి ఉద్దేశంతో రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదికి రాహుల్ గాంధీ గారికి ప్రధాని చేయాలనేసి ఉద్దేశంతోనే మేమందరము కంకణం కట్టి పని చేయాలన్న దృష్టితో మేము ముందుకు నడవాలనేసి మరి.